పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్
ఇవే తగ్గించుకుంటే మంచిది.
తగ్గేదేలే
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అంటే అది మరి. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన విషయాలకి ఇంపార్టెంట్ మాట్లాడదాం. మన దగ్గర ఉంది Ashok Leyland Partner L S model అనమాట. ఇది ఫోర్ టైర్ ట్రక్. సో దీంట్లో లోపల అయితే మనకి టోటల్ స్పెసిఫికేషన్స్ ఏంటి ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. ఈ వెహికల్ యొక్క ప్రైస్ అంతా కూడా డీటెయిల్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను అనమాట. చాలామంది అయితే అడుగుతున్నారు అన్న అశోక్ లైలాండ్కి సంబంధించినటువంటి ట్రక్ డీటెయిల్స్ చేయమని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం బిర్లా జంక్షన్లో ఉన్నటువంటి లక్ష్మీ అశోక్ లైలాండ్ షోరూమ్కి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర అయితే స్టాక్ అవైలబిలిటీ పుష్కలంగా అయితే ఉందన్నమాట. దీంట్లో లోపల అయితే చాలా వేరియంట్స్ అయితే ఉంటాయి. ఇదైతే మనకి ప్రజెంట్ ఫోర్ టైర్ ట్రక్ అయితే వీరి దగ్గర అవైలబుల్గా ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూసేద్దాం రండి. సో ఇదైతే అశోక్ లైలాండ్ పార్ట్నర్ మోడల్ అండి, పార్ట్నర్ LS ట్రక్ అనమాట. ఇదైతే ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉంది. సో ఈ ట్రక్ అయితే చూడండి, వెడల్పాట్ విండ్ స్క్రీన్ అయితే ఉందన్నమాట. ఈ ట్రక్ యొక్క కంప్లీట్ విడ్త్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ ఫీట్ అయితే ఉంటుందండి. అలాగే మనం అంటే దగ్గర దగ్గర కూడా ఈజీగా దీన్ని అయితే టర్న్ చేసుకోవచ్చు. టర్నింగ్ రేడియస్ అయితే ఇది ఫోర్టీన్ ఫీట్ ట్రక్ కదా, ఆల్మోస్ట్ ఆల్ ఒక అరవై అడుగుల్లో అయితే కంప్లీట్ యూటర్న్ అయితే అయిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ రెండు వైపర్స్ అయితే ఉన్నాయి. వైపర్కి విత్ వాషర్ ఆప్షన్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి వాషర్స్ కూడా వైపర్కే కనెక్ట్ అయ్యి ఉంది, వాషర్ కూడాను. దాని తర్వాత ఇది మనకి ఇప్పుడు ఇన్నాళ్ళ కాదండి, ట్రక్కులు కనుక ఎక్కడైనా సరే మంచు పడినటువంటి ప్రదేశాల్లో తిప్పేటప్పుడు ఆ ట్రక్కులకి పొగాకు రాసో లేకపోతే బంగాళదుంప రాసో ఫాగ్ తీసేటటువంటి పరిస్థితి అయితే లేదు. దీంట్లో లోపల డైరెక్ట్ డీఫాగర్ అయితే ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే మనకి లోపల చూస్తున్నారు కదా, ఇక్కడ వెంటిలేషన్ అయితే ఇచ్చారు. సో దీని నుంచి అయితే ఎయిర్ వచ్చి లోపల పక్క బయట పక్క టెంపరేచర్ అయితే సెట్ చేసి డీఫాగింగ్ అయితే చేస్తుందన్నమాట. ఇది ఇక్కడైతే మనకి మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి ఆ ప్లాస్టిక్ క్లాడింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట ఫ్రంట్ సైడ్. దాని తర్వాత అశోక్ లైలాండ్ అనే బ్యాజింగ్ అయితే వచ్చింది. ఇక్కడ మెటల్ బంపర్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగిందండి, which is very safest bumper అయితే ఇవ్వడం జరిగిందనమాట. అశోక్ లైలాండ్ బ్యాజింగ్ అయితే ఇక్కడ వచ్చింది. ఇక్కడైతే గ్రిల్ ఉంది. దీని లోపల మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇంజిన్ గురించి అనమాట. త్రీ లీటర్ ఇంజిన్ అయితే ఉంటుంది. Three litre four cylinder intercooled turbo diesel engine అయితే ఉంటుందన్నమాట. దీంట్లో లోపల ఫోర్ సిలిండర్ నుంచి ఫోర్ సిలిండర్ ఇంజిన్ ఉంటుంది. అలాగే turbo diesel engine intercooled system అయితే ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే వేసవి కాలంలో కూడా మనం ఎక్కడైనా సరే లాంగ్ డ్రైవ్ తిరిగేటప్పుడు ఈ ట్రక్ బాగా పర్ఫామ్ చేసేలా, ఎంతటి వేడిగాలి వచ్చినప్పుడు కూడా దాన్ని చల్లగా చేసి ఇంజిన్కి పంపించి ఇంజిన్ సరిగ్గా బ్రీత్ చేసుకునేలా ఆ ఇంజిన్ ఆ ఇంటర్కూలర్ సిస్టమ్ అయితే దీంట్లో పనిచేస్తూ ఉంటుంది అనమాట. సో ఈ కింద అయితే డైరెక్ట్ ఇంటర్కూలర్ సెటప్ అయితే ఇదిగోండి ఈ ఎయిర్ ఫ్లో దగ్గర అయితే ఉంటుందన్నమాట. లోపల పక్క అయితే అనమాట. ఇంజిన్ ఎక్కడ ఉంటుందో చూపిస్తాను. అసలు ఇంజిన్ మెయింటెనెన్స్ వచ్చేటప్పుడు ఇటువంటి ట్రక్స్ ఏ విధంగా మేనేజ్ చేస్తారనేది కూడా డీటెయిల్గా అయితే చూపిస్తాను. దీంట్లో లోపల అయితే కంప్లీట్ హాలోజన్ హెడ్ లైట్ setup అయితే వచ్చింది, హాలోజన్ ఇండికేటర్ సెటప్ అయితే వచ్చింది. ఇక్కడ రిఫ్లెక్టర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫాగ్ ల్యాంప్స్ గట్రా ఏం లేదండి. సింపుల్ స్ట్రక్చర్ అయితే, సింపుల్ మెకానిజం అయితే ఫ్రంట్ సైడ్ ఉంది. ఇది గైస్ ఫ్రంట్ సెక్షన్ నుంచి అయితే ఇంకా సెమీ హైడ్రాలిక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంటుందన్నమాట. Hydraulic plus air braking system semi అయితే ఉంటుందన్నమాట దీంట్లో. అదే సెవెంటీన్ ఫీట్ ట్రక్ కనుక వచ్చిందంటే దాంట్లో కంప్లీట్ ఎయిర్ బ్రేక్ సిస్టమ్ అయితే ఉంటుంది. దీంట్లో లోపల hydraulic cum air brake system అయితే ఉంటుంది. దాని తర్వాత ఇటు సైడ్ నుంచి ప్రొఫైల్ తీసుకున్నట్టయితే ఓఆర్వీఎంస్ అయితే ఉన్నాయి, చాలా పెద్దగా ఉంటాయన్నమాట. ఓఆర్వీఎంస్ ఎంత పెద్దగా ఉండడం వల్ల ఏంటంటే బ్లైండ్ స్పాట్లు ఉన్నటువంటివి కూడా మానిటర్ చేయడానికి డ్రైవర్కి అయితే ఈజీగా ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఓఆర్వీఎంస్ అయితే మాత్రం చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ పార్ట్నర్ LS బ్యాడ్జింగ్ అయితే వచ్చింది. Z D thirty diesel engine diesel engine అయితే దీంట్లో లోపల వచ్చిందనమాట. థర్టీ సిరీస్ ఇంజిన్ అయితే దీంట్లో లోపల వచ్చింది. సో ఇంజిన్ మెయింటెనెన్స్ ఎలా అని చెప్పేసి అయితే మీకు డౌట్ రావచ్చు. ఇదిగోండి ఈ లేవర్ ఏదైతే ఉందో ఈ లేవర్ కనుక గట్టి పట్టుకొని పుల్ చేసామంటే ఫ్రంట్ క్యాబిన్ అంతా కూడా ముందుకు వచ్చేసి ఇంజిన్ మెయింటెనెన్స్ అంతా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఎయిర్ బ్రీత్ అయితే ఇటు నుంచి అయితే వస్తుందన్నమాట. సో ఎయిర్ ఛాంబర్ అయితే ఇదనమాట, ఎయిర్ ఫిల్టర్ ఇదంతా కూడా ఇక్కడైతే ఉంటుంది. దాని తర్వాత ఇంకా సైడ్ నుంచి తీసుకున్నట్టయితే మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది లోడ్ ట్రక్ కావడంతో అంటే మనకి దీంట్లో లోపల అయితే పేలోడ్ కెపాసిటీ నాలుగు వేల ఆరు వందల కేజీల పేలోడ్ అయితే వేసుకోవచ్చు అనమాట. కంపెనీ కంపెనీ నాలుగు వేల ఆరు వందలు ఇచ్చిందంటే మీరు ఒక ఆరేడు వేలు అయితే వేస్తారని నాకు తెలిసి. మీ దగ్గర ఎవరి దగ్గర పార్ట్నర్ ఫోర్ టైర్ ట్రక్ ఉంటే ఎంత పోయే పేలోడ్ వేస్తారనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. దీంట్లో లోపల లోడ్ని తట్టుకునేలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీని యొక్క వీల్స్ సంగతి. So sixteen inch steel wheel అయితే దీంట్లో లోపల వచ్చిందనమాట. సో కమర్షియల్ ట్రక్స్ అనేటప్పటికి మ్యాక్సిమం అయితే మనకి ట్యూబ్ టైర్సే వస్తాయండి, ఎందుకంటే ఆ ఫ్రిక్షన్ తట్టుకోవడానికి వీలుగా ట్యూబ్ టైర్స్ అయితే కనెక్టింగ్లో ఉంటాయన్నమాట. దాని తర్వాత స్టీల్ వీల్స్ అయితే వచ్చినాయి కదా, ఇక్కడైతే మనకి ఫైవ్ బోల్ట్ సిస్టమ్ అయితే వచ్చిందండి. సో ఫైవ్ బోల్ట్ సిస్టమ్ రావడం వల్ల ఎక్కువ పేలోడ్ వేసేటప్పుడు తట్టుకోవడానికి వీలుగా ఉండేటటువంటి సిస్టమ్ అనమాట ఇది. దీంట్లో లోపల సియట్ టైర్స్ అయితే మనకు ఆఫర్ చేయడం జరిగింది అనమాట. Eight twenty five sixteen CEAT tyres అయితే దీని లోపల ఆఫర్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మడ్ ఫ్లాప్ కూడా మనకి ఫైబర్ ప్లాస్టిక్ కూడా మడ్ ఫ్లాప్ అయితే ఇచ్చారనమాట. సైడ్ ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. సో సైడ్ ఇండికేటర్స్ అనేవి చాలా సేఫ్టీ ఫీచర్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. దాని తర్వాత దీంట్లో లోపల అయితే ఇక్కడ ఇది ఇంచుమించుగా long platform truck కేటగిరీలోనికి అయితే వస్తుందన్నమాట. ఇదైతే మనకి కంప్లీట్ ఫోర్టీన్ ఫీట్ ట్రక్ వచ్చినటువంటి వెహికల్ ఇది. దీని లోపల లెవెన్ ఫీట్ ఉంటుంది, ఫోర్టీన్ ఫీట్ ఉంటుంది, సెవెంటీన్ ఫీట్ అయితే ఉంటుందండి. సో ఇదైతే మనకి కంప్లీట్ ఫోర్టీన్ ఫీట్ ట్రక్. అదే మనకి ఫోర్టీన్ ఫీట్లో మనకి సిక్స్ టైర్ కూడా ఉంటుంది, సెవెంటీన్ ఫీట్లో సిక్స్ టైర్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే మనకి ఫోర్ టైర్ ట్రక్ అండి. సో ట్రక్ అయితే మనకి హైడ్రాలిక్ సిస్టమ్ అయితే ఆఫ్టర్ మార్కెట్లో చేయించుకోవచ్చు, కంపెనీలో కూడా మనం ఆర్డర్ పెడితే మనకి హైడ్రాలిక్ ట్రక్ అయితే చేస్తారనమాట. మీరు టిప్పర్ పర్పస్లో యూజ్ చేయాలంటే, లేదా గ్యాస్ సిలిండర్లు, లేదంటే వెజిటేబుల్ మార్కెట్కి, లేదనేసి అంటే ఒక పది ట్రక్కులు మెయింటైన్ చేస్తున్నటువంటి వారికి, వీళ్ళందరికీ అంటే ఫ్లీట్ ట్రక్ ఓనర్షిప్కి అన్నిటికి కూడా ఇది బాగుండేలా ఈ ట్రక్ని అయితే డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. కంప్లీట్ ఫోర్టీన్ ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుందన్నమాట. నైన్ ఫీట్ హైట్ అయితే ఉంటుందండి. ఈ ట్రక్ యొక్క హైట్ నైన్ ఫీట్ ఉంటుందన్నమాట కంప్లీట్గా. దాని తర్వాత ఇదిగోండి కింద అయితే మనకి ఎగ్జాస్ట్ సిస్టమ్ అనమాట. ఇది బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అప్గ్రేడ్ అయినటువంటి vehicle. So B S six vehicles అన్నీ వచ్చిన తర్వాత ఈ కెటలటిక్ రిడక్షన్ ఇదంతా కూడా దీంట్లో ఏర్పాటు చేశారు. అదంతా కూడా మీకు అవతల వైపు అయితే చూపిస్తాను అనమాట. కెటలటిక్ రిడక్షన్ అంటే ఏంటనేది చూపిస్తాను. దాని తర్వాత బ్యాక్ సైడ్ కూడా మనకి సిక్స్టీన్ ఇంచ్ వీల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సియట్ టైర్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా మనకి ఫైవ్ బోల్ట్ అయితే ఇచ్చారనమాట. స్పేర్ వీల్ అయితే కింద ఉంది చూసారు కదా ఈ స్పేర్ వీల్. దాని తర్వాత చాసెస్. దాని తర్వాత ఇప్పుడైతే మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే సస్పెన్షన్ గురించి. సో సస్పెన్షన్ అయితే ఇదిగోండి కిందన మనకి ఫ్రంట్ సైడ్ అయితే పారాబాలిక్ లీఫ్ స్ప్రింగ్స్తో పాటు డబుల్ యాక్షన్ హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగిందనమాట. అదే బ్యాక్ సైడ్ అయితే సెమీ ఎలిప్టికల్ లీఫ్ స్ప్రింగ్స్తో పాటు డబుల్ యాక్షన్ సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో లీఫ్ స్ప్రింగ్స్ కూడా చూసారు కదా, హెవీ గేజ్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం జరిగింది కాబట్టి ఎటువంటి డ్యాంపింగ్ అయినా సరే ఇది ఈజీగా తట్టుకుంటుంది అనమాట. అండ్ కంప్లీట్ ఇది రేర్ వీల్ డ్రైవ్ కావడంతో కింద డిఫరెన్షియల్ అయితే ఈ విధంగా ఉంది. సో ట్రక్ కింద ఈ డిఫరెన్షియల్ ఏదైతే ఉంటుందో డిఫరెన్షియల్కి రోడ్డుకి మధ్య ఉండే డిస్టెన్స్ అయితే మనకి two twenty one mm ground clearance కింద అయితే కన్వర్ట్ అవుతుంది అనమాట. Two twenty one mm ground clearance అంటే కింద లాస్ట్లో ఉండేటటువంటిది ఏదైతే ఉంటుందో అదికి అలాగే రోడ్డుకి ఉండేటటువంటి డిస్టెన్స్ మనకి టూ ట్వంటీ ఎంఎం అయితే ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ అయితే డిఫరెన్షియల్ చూస్తారు కదా, సస్పెన్షన్ క్వాలిటీ కూడా చాలా బాగున్నట్టుగా రివ్యూస్లో అయితే మనం చూడొచ్చు. అశోక్ లైలాండ్ సంబంధించినటువంటి పార్ట్నర్ ట్రక్కి సంబంధించిన details. And back side complete length తీసుకున్నట్టయితే దీని యొక్క length almost all seven feet అయితే ఉంటుందండి. సిక్స్ ఫీట్ ఎయిట్ ఇంచెస్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ ట్రక్ అయితే ఈ విధంగా ఉందండి. ఆల్రెడీ ఫుల్ బాడీ అయితే కట్టేసి వచ్చిందనమాట. మరి మీరు ఆ మీద అల్యూమినియం రేకులు ఏమైనా కట్టించుకోవచ్చు, మీ గూడ్స్కి తగ్గట్టు సెటప్ అయితే మీరు ఆ మాత్రం చేయించుకోవచ్చు అనమాట. ఆల్రెడీ ఫుల్ బాడీ కట్టించినటువంటి ట్రక్ అయినా మీరు మీ అవసరాల కోసం డైరెక్ట్గా ఇదైతే వాడేయచ్చండి. దాని తర్వాత హెవీ గేజ్ మెటీరియల్ అయితే హెవీ గేజ్ స్టీల్ అయితే దీంట్లో లోపల వాడడం జరిగిందండి. ఇది నార్మల్ అల్కా పల్కా ఆసామాసి వ్యక్తులు అయితే అంత ఈజీగా ఎత్తేటట్టుగా అయితే ఉండదన్నమాట. దీని బిల్డ్ క్వాలిటీ అయితే ఆ విధంగా ఉందండి. దీని బిల్డ్ క్వాలిటీ అయితే ఆ విధంగా ఉంది. రిఫ్లెక్టర్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీంతో రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఒకటి రెండు మూడు నాలుగు రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇది reverse light, stop lamp, turn indicator అయితే ఇక్కడ వచ్చినాయన్నమాట. దాని తర్వాత ఈ డోర్ దిగి దింపేటప్పుడు ఇక్కడ బూట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో బ్యాక్ సైడ్ కూడా మనకు ఒక స్టీల్ రాడ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. బంపర్ రాడ్ అయితే ఇవ్వడం జరిగింది. నెంబర్ ప్లేట్ అయితే అక్కడ వస్తుంది అనమాట. స్పేర్ వీల్ అయితే కింద వస్తుంది. దాని తర్వాత ఇటు సైడ్ రండి, మీకు కొన్ని చాలా మంచి ఫీచర్స్ అయితే చూపిస్తాను అనమాట. ఇదైతే మనకి కెటలటిక్ రిడక్షన్ తప్పించడం కోసం అని చెప్పేసి ఇక్కడ డెఫ్ ట్యాంక్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే diesel exhaust fluid in AdBlue tank అని చెప్పేసి అయితే అంటారు అనమాట దీంట్ని. సో ఇదైతే మనకి పొల్యూషన్ అయితే తగ్గిస్తూ ఉంటుంది అనమాట. వాతావరణంలో రిలీజ్ అయ్యే నైట్రస్ ఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ లాంటి గ్యాసెస్ని వాటర్గా కన్వర్ట్ చేయడానికి అయితే ఇది యూరియా ట్యాంక్ అయితే ఉపయోగపడుతుంది. దీన్ని యూరియా ట్యాంక్ అనే అనొచ్చు అనమాట. దీంట్లో లోపల యూజ్ చేసే మెటీరియల్ అదేనండి సింపుల్గా. గైస్ ఇదైతే మనకి పద్దెనిమిది లీటర్ల డెఫ్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. ఈ డెఫ్ ట్యాంక్ కూడా మనకి తొంభై లీటర్ల డీజిల్ ట్యాంక్ కదా ఇది. తొంభై లీటర్ల డీజిల్ ట్యాంక్ ఇది ఒక నాలుగు లీటర్లు అయితే ఖర్చు అవుతుందండి. ఈ వెహికల్ అయితే మనకి లోడ్ లేకుండా ఈ four tyre Ashok Leyland Partner vehicle అయితే ఒక పన్నెండు వరకు మైలేజ్ ఇస్తుంది. అలాగే విత్ లోడ్ అయితే మాత్రం పది ప్లస్ అయితే మైలేజ్ ఇస్తుంది అనమాట. దీంట్లో లోపల సెవెంటీన్ అలాగే సిక్స్ టైర్ వెహికల్ అయితే మనకి ఎయిట్ ప్లస్ మైలేజ్ అయితే ఇస్తుంది అనమాట. సో ఇది కంప్లీట్ ఫుల్ ట్యాంక్ పూర్తి అయ్యేటప్పటికైతే డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ అయితే మనకు ఒక నాలుగు లీటర్లు అయితే ఖర్చు అవుతుందండి. సో ఇది షోరూంలోనే మీకు మెయింటెనెన్స్ అయితే చేసి పెడతారు. ఇది గైస్ కంప్లీట్ ఈ డెఫ్ ట్యాంక్కి సంబంధించి, మైలేజ్కి సంబంధించి, అసలు ఈ బండికి సంబంధించినటువంటి ఓవరాల్ బయట పక్క లుక్ అనమాట. ఇక ఇంజిన్ యొక్క పవర్ టార్క్ విషయానికి వచ్చేటప్పటికి ఈ బండి మనకి త్రీ లీటర్ ఇంజిన్ అని చెప్పాను కదా. సో ఇదైతే మనకి వన్ ఫార్టీ పిఎస్ ఆఫ్ పవర్ని అలాగే three sixty newton meters of టార్క్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. అలాగే టార్క్ మేనేజ్మెంట్ కూడా మనం ఈజీగా చేయొచ్చు అనమాట. లోపలైతే మనకి ఎక్కువ పవర్ మోడ్ అని చెప్పేసి ఒక స్విచ్ అయితే ఉంటుందన్నమాట. దాన్ని మనం లోడ్ వేసేటప్పుడు ఒక రకంగా, లోడ్ లేకున్నప్పుడు ఒక రకంగా యాక్టివేట్ చేస్తే అయితే మనం వెహికల్ని అయితే నడుపుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం క్యాబిన్లోనికి అయితే వెళ్దామండి. సో ఇక్కడైతే మనకి డోర్ హ్యాండిల్స్ అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగిందనమాట. ఇదైతే మనకి నార్మల్ కీతోనేనండి, రిమోట్ సిస్టమ్ గట్టా ఏం ఉండదు దీనికి. సో అశోక్ లేలాండ్ కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. దాని తర్వాత ఇది మనం మాన్యువల్గానే కీ పెట్టి అయితే డోరు లాక్ చేసుకోవచ్చు.
గైస్, మనం డ్రైవర్ సైడ్ లాక్ చేసాం అనుకోండి, కో డ్రైవర్ సైడ్ అయితే మనకి లాక్ చేయాల్సిన అవసరం లేదని కాదు, ఇక్కడ కూడా మనం లాక్ అయితే చేసుకోవాలన్నమాట. మాన్యువల్ సెంటర్ లాకింగ్ అయితే కాదండి.
ఈ విధంగా డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డోరు విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడైతే మనకు ఒక హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. స్పీకర్స్ అయితే వచ్చినాయి. దాని తర్వాత ఇక్కడ మనకి వాటర్ బాటిల్ హోల్డర్ గట్టి ఇదేమీ మనకు కనిపించట్లేదు. దాని తర్వాత ఇదైతే మనం మాన్యువల్గానే విండో అయితే డౌన్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ మనకి lock lock unlock unlock knob అయితే ఇవ్వడం జరిగింది, బ్లాక్లో అనమాట. Black plus cream colour treatment అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే మనకి ఇక్కడ గ్రాబ్ రైల్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ సీట్ విషయానికి వచ్చేటప్పటికి సీట్ అయితే రిక్లైన్మెంట్ ఫీచర్ ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ ఫీచర్ అయితే ఉంటుందన్నమాట. సీట్ అయితే పైకి కిందకి ఆప్షన్ అయితే లేదు. ఇప్పుడు పైకి ఎక్కడానికి ఇదిగోండి ఇక్కడ ఫుట్ స్టెప్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ ఫుట్ స్టెప్ నుంచి పైకి అయితే ఎక్కొచ్చండి ఈజీగా. సో క్యాబిన్లోనికి అయితే యాక్సెస్ అవ్వచ్చు. సో ఇదైతే మనకి కంప్లీట్ కార్లో ఉన్నటువంటి కంఫర్ట్ అయితే ఈ వెహికల్ అయితే ఉంటుందన్నమాట. సో నవేడేస్ పికప్ ట్రక్స్ అనేటప్పటికి సో కార్కు ఉన్నటువంటి ఆ కంఫర్ట్స్ అయితే వచ్చేస్తూ ఉన్నాయండి. సో దీంట్లో లోపల అయితే మనకి ఆ టిల్ట్ స్టీరింగ్ అయితే ఉంటుందన్నమాట. టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉండదు. సో స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ అయితే చూపిస్తాను నేను మీకు. సో స్టీరింగ్ అయితే మనం ఈ విధంగా మనకి ఎక్కడ కావాలంటే ఎక్కడికి
ఇంచుమించుగా అందరూ పైకే పెట్టుకుంటారు. సో ఇది టిల్ట్ ఆప్షన్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుందన్నమాట. టెలిస్కోపిక్ అడ్జస్ట్మెంట్ అయితే ఈ స్టీరింగ్లో ఉండదండి. దాని తర్వాత హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఇటువైపు ఉన్నాయి. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ కంట్రోల్స్ కూడా ఇటువైపు అయితే ఉన్నాయి. దాని తర్వాత వైపర్ కంట్రోల్స్ అయితే ఇటువైపు ఉన్నాయన్నమాట. వాషర్ కూడా ఉంటుందన్నమాట వైపర్కి. దాని తర్వాత ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇదిగోండి, ఇక్కడైతే వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే ఫ్యాన్ బ్లోయర్ అండి. సో ఫ్యాన్ బ్లోయర్ కనుక మనం ఆన్ చేసుకున్నాం అంటే అండ్ దీంట్లో ఏసీ ఆప్షన్ అనేది పెట్టించుకోవచ్చు అనమాట. ఆప్షనల్. ఏసీ ట్రక్ కావాలంటే ఏసీ ట్రక్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇదైతే ఫ్యాన్ బ్లోయర్స్తోనే మనకి ఫ్యాక్టరీ ఫిటెడ్ ఫ్యాన్ బ్లోయర్తో అయితే మనకి బండి అయితే వచ్చేస్తుంది. మీకు ఒక ఏసీ ఆప్షన్ కావాలంటే వాళ్ళు పెట్టేసి అయితే ఇస్తారు. దానికి సెపరేట్ ఛార్జెస్ అయితే ఉంటాయి. సీట్ బెల్ట్ అయితే ఉంది. దాని తర్వాత సీట్ ఆప్షన్ ఏంటంటే ఇదిగోండి రిక్లైన్మెంట్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఫ్రంట్కి బ్యాక్కి రిక్లైన్మెంట్ ఆప్షన్ అయితే ఉంది. సో ఫ్రంట్ బ్యాక్కి ఇలా మూవ్ చేసుకున్నటువంటి ఆప్షన్ అయితే ఉందన్నమాట. సీట్ కుషనింగ్ కూడా నాకు చాలా బాగానే అనిపిస్తుంది. దాని తర్వాత ఒకసారి ఆ ట్రక్ అయితే స్టార్ట్ చేస్తాను. ఒకసారి అయితే మీరు సౌండ్ అయితే వినండి, ఇంజిన్ సౌండ్ అయితే వినండి. వావ్, కమర్షియల్ ట్రక్ స్టార్ట్ చేసేటప్పుడు ఆ వైబ్రేషన్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. చాలా బాగుందండి ఇంజిన్ సౌండ్ అయితే. త్రోటల్ రెస్పాన్స్ కూడా అదే రేంజ్లో ఉందన్నమాట. అశోక్ లైలాండ్ అంటే అశోక్ లైలాండే, ఓకేనా. సో అది లేకపోతే స్టీరింగ్ అండి. స్టీరింగ్ అయితే మనకి ఈ విధంగా ఉందన్నమాట. సో లెదర్ ర్యాపిడ్ గట్టి ఏం లేదండి. ఇక్కడైతే మనకి టూ స్పోక్ స్టీరింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అశోక్ లైలాండ్ బ్యాడ్జింగ్ అయితే ఉంది. హార్న్ కూడా బాగానే పనిచేస్తుంది. కాకపోతే మీరు ఆఫ్టర్ మార్కెట్లో ఇంకొక హార్న్ అయితే వేసుకుంటే మంచిదనేది నా ఒపీనియన్ అనమాట.
హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అయితే ఉంటుందండి. స్టీరింగ్ రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. చూసారు కదా స్టీరింగ్ ఎంత ఫ్రీగా తిరుగుతుంది బండి స్టార్ట్ చేసిన తర్వాత.
ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఆప్షన్స్ తీసుకున్నట్టయితే ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే చాలా సింపుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇటు పక్క రెండు రెండును మనకి సెమీ ఎయిర్ బ్రేక్స్ అని చెప్పాను కదా, ఎయిర్ బ్రేక్స్ సంబంధించిన ఎయిర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. యాడ్ బ్లూ ట్యాంక్ అయితే మనకి రెండు పాయింట్లు అయితే ఉందండి. దాని తర్వాత టైం అయితే ఉంది. దాని తర్వాత AdBlue tank and DEF tank అని చెప్పాను కదా. దాని తర్వాత ట్రిప్ ఏ, ట్రిప్ బి, దాని తర్వాత ఇన్స్టెంట్ ఫ్యూల్ ఎకానమీ అంటే మనం వెళ్తున్నటువంటి స్పీడ్ని బట్టి ఎంత మైలేజ్ వస్తుందండి కనిపిస్తుంది. దాని తర్వాత యావరేజ్ ఫ్యూల్ ఎకానమీ కనిపిస్తుంది. దాని తర్వాత డిస్టెన్స్ టు ఎంటీ అయితే కనిపిస్తుంది అనమాట. దాని తర్వాత ఓడోమీటర్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. స్పీడోమీటర్ అయితే మనకి ఎన్లాగ్లోనే ఉంటుందండి. ఫ్యూయల్ గేజ్ అయితే మనకి ఎన్లాగ్లోనే ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక ఆర్పీ మీటర్ అయితే ఎన్లాగ్లోనే కనిపిస్తూ ఉంది. కూలెంట్ సంబంధించిన ఇంజిన్ హీట్కి సంబంధించినటువంటిది కూడా మనకి ఎన్లాగ్లోనే కనిపిస్తూ ఉందండి. పైన ఇవన్నీ కూడా మీకు తెలిసినవి పార్కింగ్ బ్రేక్, తర్వాత ఇంజిన్ చెక్ లైట్, అలా విద్యుత్ దీపం, ఇవన్నీ కూడా మీకు తెలిసిన ఇంజిన్ ఆయిల్ లెవెల్కి సంబంధించినటువంటి ఇదంతా కూడా మీకు తెలిసినవేనండి. దాని తర్వాత ఇది ఇన్స్ట్రుమెంట్ కన్సోల్కి సంబంధించింది, ఇది వైఫర్కి సంబంధించింది అనమాట. దాని తర్వాత ఇక్కడైతే మనకి ఫ్యాను, సో బ్లోయర్ ఫ్యాన్ అండి ఇది. సో ఎయిర్ బ్లోయర్ అయితే ఉంటుందని చెప్పాను కదా, ఎయిర్ బ్లోయర్ ఆన్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు అనమాట. లోలో పెట్టుకోవచ్చు, హైలో పెట్టుకోవచ్చు. ఇదైతే మనం బండి స్టార్ట్ చేయకపోయినప్పుడు నార్మల్ బ్యాటరీ నుంచి పవర్ తీసుకొని ఇదైతే స్టార్ట్ అవుతుందండి. దాని తర్వాత ఇక్కడైతే ఇది పొల్యూషన్కి సంబంధించిందండి. ఇక్కడ పొల్యూషన్ కనుక ఎక్కువ రిలీజ్ చేస్తుంది అనిపించేటప్పుడు ఈ బటన్ కనుక మనం ప్రెస్ చేసామనేసి అంటే అంటే బండి ఆగిపోతుంది అనమాట. ఈ బటన్ కనుక మనం ఐడ్లింగ్లో బండి ఉంచేసి ఈ బటన్ ప్రెస్ చేసామంటే డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ కన్జ్యూమ్ అయ్యి మనకి పొల్యూషన్ అయితే రెడ్యూస్ అవుద్ది అనమాట. దాని తర్వాత ఇది ఇది ఎక్కువ పవర్, ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేసి అంటే మనం లోడ్ వేసుకొని వెళ్ళినప్పుడు నార్మల్గా ఉండేటప్పుడు అనమాట. సో నార్మల్గా ఉండేటప్పుడు ఎక్కువలో వెళ్ళొచ్చు, లోడ్ వేసుకొని వెళ్ళేటప్పుడు ఇది నార్మల్గా అయితే ఉంచవచ్చు అనమాట. ఇది హజార్డ్. సో నాలుగు ఇండికేటర్స్ కూడా ఒకేసారి పనిచేస్తాయి. దాని తర్వాత ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట, పవర్ సాకెట్ అది. దాని తర్వాత ఇది ఏసీ బ్లోయర్ సంబంధించినటువంటిది. ఇక్కడైతే మనకి స్పేస్ అయితే ఇవ్వబడింది. దాని తర్వాత ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ కిట్ అయితే ఇక్కడ ఇచ్చారు. గైస్ గ్లో బాక్స్ అయితే ఇదిగోండి ఇక్కడైతే ఉందన్నమాట. మనకి ఇదైతే లాక్ చేసి వచ్చండి. దాని తర్వాత అటువైపు కూడా మనకి వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఉంది. దాని తర్వాత పైన తీసుకున్నట్టయితే అటు సైడ్ గ్రాబ్ రైల్ అయితే ఉందండి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ పైన రూఫ్ లైట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ సన్ స్లైడర్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో కో డ్రైవర్ ఎక్కడానికి వీలుగా గ్రాబ్ రైల్ అయితే అక్కడ ఉందన్నమాట. ఫుట్ స్టెప్ అయితే అక్కడ ఇచ్చారు. దాని తర్వాత ఈ co driver plus co drivers ఇద్దరు కూర్చోడానికి వీలుగా, అంటే ప్యాసింజర్స్ ఇద్దరు కూర్చోడానికి వీలుగా ఒకరికైతే హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారండి, ఇంకొకరికైతే హెడ్ రెస్ట్ అయితే ఇవ్వలేదు. కాకపోతే క్యాబిన్ అయితే స్పేసియస్గా ఇచ్చారనమాట. యూరోపియన్ టెక్నాలజీ యూస్ చేసి అయితే దీన్ని డిజైన్ చేయడం జరిగింది. స్పేసియస్ క్యాబిన్తో కూడినటువంటి వెహికల్గా దీన్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడైతే మనం ఇద్దరు సఫిషియెంట్గా కూర్చుండిపోవచ్చండి హ్యాపీగా. దాని తర్వాత ఇక్కడ బ్యాక్ వ్యూ చూడడానికి ఈ గ్లాస్ అయితే ఈ గ్లాస్ ఏరియా ఓపెనింగ్లో అయితే మనం ఉంచుకోవచ్చు. బ్యాక్ చూసి అయితే మనం రివర్స్ అయితే చేసుకోవచ్చు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా మనకి ఉంటాయి. సో ఇదైతే మనకి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుందన్నమాట. సో రివర్స్ అయితే వేసాను. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉంటాయి. సో రివర్స్ పార్కింగ్ అలారం కూడా మనకైతే వచ్చేస్తుందండి. Okay, hand brake. So hand brake అయితే ఇక్కడ ఉంటుంది. సీట్ బెల్ట్స్ అయితే వస్తాయండి. సో కో ప్యాసింజర్ కూడా మనకి సీట్ బెల్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. లెఫ్ట్ సైడ్ డోర్ తీసుకుంటే లెఫ్ట్ సైడ్ డోర్లో కూడా సేమ్ రైట్ సైడ్ డోర్లో ఏమున్నాయో అవే ఉంటుందన్నమాట. సో గ్లాస్ అయితే మనం మాన్యువల్గానే పైకి లిఫ్ట్ చేసుకోవడానికి అలాగే స్పీకర్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి.
And guys, Ashok Leyland Partner vehicle యొక్క గ్రేడబిలిటీ అయితే థర్టీ టూ పర్సెంట్ అయితే ఉంటుందన్నమాట. థర్టీ టూ పర్సెంట్ గ్రేడబిలిటీ అనేది ఏ విధంగా నిర్ధారిస్తారు గ్రేడబిలిటీ అనేసి అంటే, ఈ వెహికల్ మీద ఫుల్ లోడ్ వేసేసి అప్పెక్కించినటువంటి సందర్భంలో ఈ వెహికల్ సామర్థ్యాన్ని నిర్ణయించేది gradability. So thirty two percentage అంటే మంచి పర్సెంటేజ్ అనండి. అంటే హండ్రెడ్కి థర్టీ టూ కాదండి, ఫార్టీ సిక్స్ చేంజ్ అయితే ఉంటుందన్నమాట మ్యాక్స్ గ్రేడబిలిటీ అయితే. దీనికైతే థర్టీ టూ పర్సెంటేజ్ అయితే ఉంది, మంచి గ్రేడబిలిటీ అయితే చెప్పుకోవచ్చు. And guys, Ashok Leyland Partner L S అనేది మనకి టూ కలర్స్లో అయితే వస్తుందండి. ఇదైతే వైట్ కలర్ కదా, దీంట్లో అయితే ఫోర్ ప్లస్ సిక్స్ వేరియంట్ అయితే ఉంటుంది. అంటే four wheel variant, six wheel variant. అదే మనకి దీంట్లో బ్రౌన్ కలర్ అయితే ఉంటుందన్నమాట. అదైతే మనకి ఓన్లీ సిక్స్ టైర్ వేరియంట్ మాత్రమే ఉంటుందన్నమాట, ఫోర్ టైర్ వేరియంట్ అయితే ఉండదు. Ashok Leyland Partner L S company వారు ఇస్తున్న వారంటీ
త్రీ ల్యాక్ కిలోమీటర్స్ లేదా త్రీ ఇయర్స్ ఆఫ్ వారంటీ అయితే ఉంటుందండి. సో కాబట్టి ఏంటంటే ఈ వెహికల్ తీసుకుంటే నిశ్చింతగా త్రీ ల్యాక్ కిలోమీటర్ తిరిగేటంత వరకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే షోరూమ్ వారే చూసుకుంటారు. ఓకేనా గైస్, అశోక్ లైలాండ్ పార్ట్నర్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసారు కదా. ఈ Ashok Leyland partner L S model అనేది ఫోర్ టైర్ వేరియంట్ అనేది మనకి పంతొమ్మిది లక్షల యాభై వేల రూపాయల ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందండి. మన విశాఖపట్నం బిర్లా జంక్షన్లో ఉన్నటువంటి లక్ష్మీ మోటార్స్ వారు అయితే లక్ష్మీ అశోక్ లైలాండ్ షోరూంలో అయితే మనకి ఇది పదహారు లక్షల యాభై వేల రూపాయలకి అయితే వస్తుందన్నమాట. Almost all three lakhs rupees of discount అయితే వస్తుందన్నమాట అశోక్ లైలాండ్ పార్ట్నర్కి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఎవరైతే మీ బిజినెస్ని సులభతరం చేసుకోవాలో, ఎవరైతే మీ బిజినెస్ని అశోక్ లైలాండ్తో ప్రారంభించుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే ఈ రోజే ఈ వెహికల్ మీద అయితే క్లిక్ చేయండి. టెస్ట్ రైడ్కి అయితే వెహికల్ అవైలబుల్గా ఉంది. డిస్క్రిప్షన్లో షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, షోరూమ్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.